చూడండి మాకైతే ఈ సైజు దుంపలు అయితే దొరికింది దుంప గొయ్యి దగ్గర ఉన్నాము చూడండి ఇక్కడ దుంపలు అయితే ఇస్తున్నాను పెద్దదో చిన్నదో చూద్దాం చూడరా బ్రదర్ దుంప మట్టి మట్టి ఇది పెద్దదే కదా ఇలా చూడండి మా బ్రదర్ అయితే ఇందులో వినిపిస్తున్నాడు దుంపలు రెండు దుంప గొయ్యిలో తీయగా ఇంత దుంపలు అయితే దొరికింది హాయ్ ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నారు మేమైతే చాలా బాగున్నాం ఈ రోజు అయితే మేము మా బ్రదర్ తో కొండకి పిండి దుంపల కోసం అయితే వచ్చాము చూడండి కొండ దగ్గర అయితే ఉన్నాం చూడండి మనము పిండి దుంపలకొచ్చినప్పుడు వచ్చినప్పుడు అయితే ముందుగా పిండి దుంప ఒక చెట్టుని గుర్తించాలి పిండి దుంప చెట్టు అనమాట ఇది ముందైతే బాగా చేసుకుందాం చూడండి ఇప్పుడైతే దీన్ని బాగా చేసేసుకున్నాం ఇప్పుడైతే దీన్ని తవ్వుకుంటున్నాం ఎలా తవ్వుకుంటాం అన్నది మీకు చూపిస్తాము వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి చూడండి ఫ్రెండ్స్ మేమైతే తవ్వుకుంటున్నాం చూడండి మా బ్రదర్తో అయితే పిండి దుంపలకు వచ్చాము మా బ్రదర్ అయితే మట్టి తీస్తున్నాడు మేము తవ్వుతున్న దుంప చెట్టు ఇది చూడండి ఈ చెట్టు ఎంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ దుంపలు దిగుతాయి అన్నమాట వేరు కూడా పీకి జల్లిస్తున్నాడు మా బ్రదర్ అదే చూడండి ఒక పావు గంట మేము తవ్విన తర్వాత ఈ విధంగా అయితే రెడీ అయ్యింది ఇప్పుడైతే ఒక అరగంట తర్వాత అయితే ఈ విధంగా గొయ్యి రెడీ అయింది మీకు చూపిస్తాను గొయ్యి తీసాం పెద్ద గొయ్యి మా బ్రదర్ మునిగిపోతాడేమో చూడండి మా బ్రదర్ అయితే కత్తితో కూడా తవ్వవచ్చు అని ఓకేనా చూడండి గొయ్యి అయితే తీసాము పిండి దుంపలు ఎలా ఉంటాయి అన్నది మీకు చూపిస్తాము చూడండి చూడండి ఇదిగో దుంపలు అన్నమాట పిండి దుంపలు చూడండి ఇంకా ముందే తవ్వేస్తున్నాం కాబట్టి కొద్దిగా లేతగా ఉన్నాయి చూడండి ఇదిగో తీద్దాం దుంప చూడండి లేత లేతగా ఉన్నాయి చూడండి దుంపలు అయితే తీస్తున్నాను మీకైతే చూపిస్తాను దుంపలు కొచ్చేయడం మరి తీయకపోతే ఇలాగా తీస్తావు కదా నెక్స్ట్ పోయి వచ్చేటవాడు ఎక్స్పర్ట్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి ఫ్రెండ్స్ ఇదైతే కొద్దిగా పెద్దగా ఉంది చూడండి ఇదిగో చాలా బాగున్నాయి కాకపోతే లేతగా ఉన్నాయి తెల్లగా ఉన్నాయి తెల్ల చూడండి ఫ్రెండ్స్ ఇదైతే తీద్దాం చూడండి కంటే బాగా ఊరు బ్రదర్ కదా జనవరి దాటాక తవ్వాలి బ్రదర్ చూడండి తీస్తున్నాను దుంప ఇక్కడ బ్రదర్ రాయల తోట వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్ ఇదిగో ఇలా అయితే ఉంది పిండి దుంపలు ఫ్రెండ్స్ చూడండి ఇది లాస్ట్ది ఒక్క గొయ్యి దగ్గర అయితే ఇన్ని దుంపలు ఉండింది చూడండి చూడండి పిండి దుంపలు అయితే మేము ఈ విధంగా తవ్వుకుంటాం చూడండి ఫ్రెండ్స్ మేమైతే రెండో ఒక గొయ్యి దగ్గర ఉన్నాము చూడండి ఇక్కడ దుంపలు అయితే వచ్చాయి గోయిలో కూడా చూడండి తీస్తున్నాను పెద్దదో చిన్నదో చూద్దాం ఊరే బ్రదర్ ఉరిగిందిరా చూడరా బ్రదర్ని చూడండి ఫ్రెండ్స్ దుంప మట్టి మట్టి ఇంత పెద్ద దుంప అనుకునేస్తున్నా తీసేద్దాం మట్టి ఇది పెద్దదే కదా ఇలాగ చూడండి మట్టితో దుంప ఇంకా ఉంది కింద మా బ్రో అయితే ఎంత కష్టపడి పాలతో అవుతున్నాడు తీస్తానంతేరా తీసి ఎంత కష్టము పగవాడి కూడా రాకూడదు చూడండి ఇదిగో తెల్లగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ గుయ్య నుంచి దుంపలు తీసేము మీకు ఎన్ని తీసేమో చూపిస్తాను చూడండి ఇదిగో మా బ్రదర్ అయితే దుంప కంటున్న మట్టినైతే తీస్తున్నాడు చూడండి చాలా బాగా మిషన్ కన్నా స్పీడ్గా పనిచేస్తున్నాడు చూడండి మట్టి తీసి అయితే ఇక్కడ పెడుతున్నాడు చూడండి ఇదైతే చాలా పెద్ద దుంప అనుకుంటారు దీన్ని కాకపోతే ఇది మట్టితో ఉంది ఇది తీసిస్తే చాలా చిన్నదైపోంది చూస్తారు కదా ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు ఎండు దుంప గోయలు అయితే తీసుకున్నాము మట్టి తీసేసాక మాకు ఎన్ని దుంపలు అవుతాయి మీకు చూపిస్తాను చూడండి చూడండి మా బ్రదర్ అయితే లాస్ట్ది తీస్తున్నాడు మట్టి చూడండి మాకైతే ఈ సైజు దుంపలు అయితే దొరికింది చూడండి ఇదిగో ఈ గొయ్యిది అయితే ఇది రెండో గొయ్యిది దుంపలు చూడండి ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఇది ఒక గొయ్యిది దుంపలు ఇది ఒక చెట్టుది చూడండి మా బ్రదర్ అయితే ఇందులో వినిపిస్తున్నాడు దుంపలు చూడండి మాకైతే ఈ రోజు రెండు దుంప గొయ్యలు తీయగా ఇంత దుంపలు అయితే దొరికింది ఈ రోజు అయితే చూడండి నేను మా బ్రదర్ అయితే దుంపలకు వచ్చాము దుంపలు అయితే చూడండి ఇంత అయితే దొరికింది ఇదిగో మా బ్రదర్ కోసం అయితే దుంపలు తవ్వడానికి ఈ రోజు వచ్చాము వీడియో ఏమనిపించిందో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి ఓకే ఫ్రెండ్స్ ఉంటాం బాయ్ ఫ్రెండ్స్